ఒకటి డైనోసార్ అయితే ఒకటి అడవిని పాలించే లయను. రాజమౌళి గారు ఒక సింహం అయితే స్పిరిట్ అనేది ఒక డైనోసార్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ సంవత్సరం సమ్మర్కి ఎటువంటి సినిమాలు వచ్చి అలరించబోతున్నాయి? చిరంజీవి గారు అబ్బాయి చేస్తున్నారు కాబట్టి పెద్ది మీద కానీ లేకపోతే ప్యారడైజ్ మీద కానీ పెద్ది అప్డేట్ అయితే ఈ నిన్న ఇచ్చేశారు వాళ్ళు.
ఓకే నాక బతికే నాకి.
ప్యారడైజ్ నుండి ఇప్పుడు వరకు సరైన అప్డేట్ లేదు. ఇప్పుడు వరకు పోస్టర్స్, టూ టీజర్స్ అంటే గ్లిమ్స్ అనుకుంటా, అవి మాత్రమే రిలీజ్ చేశారు. కానీ పెద్దితో పాటు చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న సినిమా ఏదైతే ఉందో అది ప్యారడైజ్ మూవీ. హలో హాయ్ అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈరోజు ఈ సమ్మర్లో తెలుగు ఇండస్ట్రీ నుంచి ఏమేమి కొత్త సినిమాలు రాబోతున్నాయి, కొత్త అప్డేట్స్ ఏంటి తెలుసుకుందామండి. ఎందుకంటే మీరందరూ కూడా అంటే ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రేక్షకులే, లేకపోతే సినిమా ప్రియులే. వీళ్ళందరికీ కూడా ఈ సినిమా గురించి అప్డేట్స్ అయితే మాత్రం వేచి చూస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అప్డేట్స్ కోసం వాళ్ళైతే ఉర్రూతలూగుతూ ఉంటారు. అయితే ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ సంవత్సరం సమ్మర్కి ఎటువంటి సినిమాలు వచ్చి అలరించబోతున్నాయి? ఎందుకంటే ఈ సినిమాలు మీద ఎక్స్పెక్టేషన్స్ కొంతమంది యువతకు ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఓ చిరంజీవి గారి సినిమాని మా రోజుల్లో చిరంజీవి గారి సినిమా, ఇప్పుడు చిరంజీవి గారు అబ్బాయి చేస్తున్నారు కాబట్టి పెద్ది మీద కానీ లేకపోతే ప్యారడైజ్ మీద కానీ అసలు ఇలా చెప్పుకుంటూ పోతే ఏ ఏ సినిమాలు ఈ సమ్మర్ని అలరించబోతున్నాయి, ఏ ఏ సినిమాలు ఈ సమ్మర్ని అలరించబోతున్నాయి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఓకే, ఈ సినిమాలో మనకి ఈ మార్చి నెల నుంచి అయితే మాత్రం సమ్మర్ స్టార్ట్ అవుతుంది. ఈ సమ్మర్లో మార్చి నెలలో ఒక పెద్ద సినిమాలు అయితే అలరించబోతున్నాయి, అది పెద్ది అండ్ ప్యారడైజ్. అయితే పెద్ది అప్డేట్ అయితే ఈ నిన్న ఇచ్చేశారు వాళ్ళు. పెద్ది అప్డేట్ అయితే మార్చిలో రాబోతలేదు, మేము ఏప్రిల్ నెలాఖరున వస్తున్నాము అని చెప్పేశారు. అంటే ఒక పెద్ది గురించి ఆ సినిమా ఏదైతే ఉందో అది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు, ఫస్ట్ కాపీ అనేసి ఇండస్ట్రీ వర్గాల యొక్క టాక్ అండి. సో వాళ్ళు వాళ్ళ అప్డేట్తో క్లారిటీగా వచ్చేసారు. అలాగే పెద్ది నుంచి ఒక్క సాంగే రిలీజ్ అయింది. ఆ తర్వాత మరి ఇంకా సాంగ్స్ రిలీజ్ చేయాలి కదా, లిరికల్ సాంగ్స్, మరి దాని మీద వాళ్ళు ఇంకొంచెం కొత్త క్లారిటీ ఏదైనా ఇస్తారేమో, ట్రైలర్ కానీ ఏదైనా. ఓకే, అది పక్కన పెడదాం. ప్యారడైజ్ నుండి ఇప్పుడు వరకు సరైన అప్డేట్ లేదు. ఇప్పుడు వరకు పోస్టర్స్ అండ్ ఒక టూ టీజర్స్ అంటే గ్లిమ్స్ అనుకుంటా, అవి మాత్రమే రిలీజ్ చేశారు. కానీ పెద్దితో పాటు చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న సినిమా ఏదైతే ఉందో అది ప్యారడైజ్ మూవీ. ఆ ప్యారడైజ్ మూవీ మీద ఇప్పుడు వరకు ఎటువంటి అప్డేట్ లేదు. కానీ ఇండస్ట్రీ వర్గాల యొక్క టాక్ ఏంటంటే ప్యారడైజ్ మూవీ ఇప్పుడు వరకు ఫార్టీ పర్సెంటే కంప్లీట్ అయింది, ఇంకా సిక్స్టీ పర్సెంట్ సినిమా ఉంది. సో ప్యారడైజ్ ఈ సమ్మర్కి అయితే రాబోదు అని అయితే టాక్ వినిపిస్తుంది. ఏదేమైనా కానీ మరి ప్యారడైజ్ గురించి ఇప్పుడు వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ లేదు. అయితే ఈ ప్యారడైజ్ మూవీ గురించి అప్డేట్ కావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ యొక్క సంస్థ ఏదైనా ఉందంటే ఆ సంస్థ నెక్స్ట్ మంతే మార్చ్ కాబట్టి ఈ పాటికి లిరికల్ సాంగ్స్ అయితే రిలీజ్ చేయాలి, లేకపోతే కనీసం పోస్టర్స్ అయినా రిలీజ్ చేయాలి, లేకపోతే గ్లిమ్స్ అయినా రిలీజ్ చేయాలి. బట్ అవి ఏమీ చేయట్లేదు అంటే ప్యారడైజ్ సినిమా మార్చి నెలలో లేదు అనే టాక్ అయితే బలంగా వినిపిస్తున్నట్టే కదా. సో ఆ రెండు లేవు ఉండవు అని తెలిసే సిక్స్ మంత్స్ బ్యాక్కే అడివిశేష్ గారు డెకాయిట్ అనే సినిమా టీజర్ని పలానా డేట్ కంటే మార్చి ఇరవై ఆరుకి నేను రిలీజ్ చేసుకుంటాను అని అనౌన్స్మెంట్ చేస్తూ ట్రైలర్ని అయితే రిలీజ్ చేశాడు.
పోనీ ముద్దు పెట్టదా?
ఆ ట్రైలర్ సూపర్ డూపర్ హిట్ అయింది, మీరు అందరూ చూసే ఉంటారు. కన్నె పెట్టరో కన్ను కొట్టరో అనే సాంగ్తో ఒక ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ సాంగ్ ఈరోజు సోషల్ మీడియాని ఊపేస్తుంది. చాలామంది ఆ ట్రైలర్ సాంగ్ మీద అయితే మాత్రం రీల్స్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, అది ఇంకొత్తగా చెప్పనవసరం లేదు. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ ఇది మార్చి నెలలోనే ఉంటుంది అంటున్నారు. బట్ ఉస్తాద్ భగత్ సింగ్ గురించి కూడా కొత్తగా ఏం అప్డేట్ లేవు. బట్ ఆ డైరెక్టర్ గారు కూడా ఇంకా క్లారిటీగా అయితే ఏమీ చెప్పలేదు. ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి కూడా అప్డేట్ ఉంటే మరి మార్చి నెల అంటే నెక్స్ట్ మంతే కాబట్టి లిరికల్ సాంగ్స్ అయితే స్టార్ట్ అవ్వాలి. ఒక్క సాంగే రిలీజ్ అయింది దాని నుండి కూడానే, ఇంకా సాంగ్స్ రావాలి మరి దాని నుంచి కూడా. మరి ఈ నెల మధ్యలోంచో లేకపోతే ఈ నెల ఎండ్ నుంచో అయితే స్టార్ట్ చేస్తారేమో, దాని యొక్క అప్డేట్స్ చూడాలి మరి. అయితే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎప్పటి నుంచో నానుతున్న సినిమా విశ్వంభర గ్రాఫిక్స్ ప్రాబ్లం అనేసి ఆ సినిమాని అయితే కొంచెం పక్కన పెట్టి గ్రాఫిక్స్ బాగా చేయడానికైతే వాళ్ళు పూనుకున్నారు డైరెక్టర్ డిపార్ట్మెంట్ అండ్ లేకపోతే మూవీ ప్రొడక్షన్ టీం. అయితే ఈ విశ్వంభర సినిమా మాత్రం మార్చి ఏప్రిల్ నెలలో ఏదో ఒక డేట్ కన్ఫర్మ్ చేసుకుని ముందుకు వద్దామనేసి వాళ్ళు చూస్తున్నారు. అయితే దాన్ని గోప్యంగా ఉంచారు విశ్వంభర టీం. బట్ ఏదేమైనా కానీ ఈ సమ్మర్లో విశ్వంభర అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది ఇన్సైడ్ వర్గాల టాక్. అంటే మూవీ డిపార్ట్మెంట్ కానీ మూవీ వర్గాలు అయితే మాత్రం ఇవే డిసైడ్ చేసాయి. ఇవి తెలుగు ఇండస్ట్రీలో ఉన్న సినిమాలు. అయితే ఇంకొక సినిమా ఉందండి, ఆ సినిమా ఎన్టీఆర్ గారు నటిస్తున్న డ్రాగన్. ఈ డ్రాగన్ సినిమా సమ్మర్కి వస్తుంది అనేసి సినిమా స్టార్ట్ అయిన కాంచి రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ సినిమా సమ్మర్ సినిమా అంటూ అందరినీ ఉర్రూతలూగించారు, ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచారు. బట్ ఈ సినిమా ఆగస్టుకు వస్తుందనేసి ఇన్సైడ్ టీఎఫ్ఏ టాక్. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆగస్ట్ అయితే కన్ఫర్మ్ చేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు వరకు ఆ సినిమా అయితే మాత్రం సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయిందంట. ఇక ఎన్టీఆర్ గారి ఎపిసోడ్ అయితే మాత్రం లాస్ట్ షెడ్యూల్ ఉంది అనేసి నాకు తెలిసిన మిత్రులు ఎవరో ఉంటే ఆర్టిస్టులు వాళ్ళందరూ ఆ సినిమాకి రామోజీ ఫిలిం సిటీలో వర్క్ చేస్తున్నారు, ఎన్టీఆర్ గ్రూప్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పిన టాక్ అది. బట్ వాళ్ళనేది విమర్శించకండి. వాళ్ళు ఏంటంటే సినిమా చాలా బాగా వస్తుంది, ఆ సినిమా చూస్తుంటే మాకే మెంటల్ వస్తుంది. ఎన్టీఆర్ గారి లుక్ ఏదైతే ఉందో ఒక డాన్గా యాక్ట్ చేస్తున్నారంట ఆయన. ఆ డాన్గా యాక్ట్ చేస్తున్న లుక్ ఏదైతే ఉందో ఆ లుక్ కోసం ఆయన అంతలా సన్నబడ్డాడు. అందుకనే డ్రాగన్ లుక్ ఆ రేంజ్లో ఉండాలనేసి అలా డిజైన్ చేయబడ్డాడు అనేసి కొన్ని కొన్ని ఫ్రేమ్స్ అయితే మాత్రం గూస్ బంప్స్ తీసుకొచ్చే విధంగా ఉందనేసి ఇన్సైడ్ వర్గాలు, టీఎఫ్ఏ టాకు, అలాగే నా ఫ్రెండ్స్ చెప్పారని కాదు, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. డ్రాగన్ గురించి కూడా చాలామంది ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఎందుకంటే ప్రశాంత్ నీలు ఇప్పుడు వరకు నాలుగు మూడు హిట్లు ఇచ్చాడు, మీకు తెలిసిన విషయమే. అటువంటి ప్రభ ప్రభాస్ గారిని కూడా పక్కన పెట్టేసి ఎన్టీఆర్తో కసిగా ఈ సినిమా తీస్తున్నాడు అంటే మీకు ఆ సినిమా మీద ఏ రేంజ్ ఎక్స్పెక్టేషన్ ఉంటుందో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది సమ్మర్కి తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క అప్డేట్స్. అయితే తమిళ నుంచి కూడా మనం ఎక్కువ సినిమాలను చూస్తూ ఉంటాం. అయితే తమిళ నుంచి ఏం సినిమాలు రాబోతున్నాయంటే మనం మొదటగా మాట్లాడుకోవాల్సింది జననాయకన్. ఎందుకంటే అది సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సిన సినిమా. రాజకీయ ఒత్తిళ్ళ వల్ల లేకపోతే రాజకీయ ప్రోద్బలం వల్ల ఆ సినిమా అయితే ఆగిపోయింది. ఆ సినిమా ఈ ఫిబ్రవరి నెల పన్నెండో తారీఖును ఓటీటీలోకి వచ్చేస్తుంది అనేసి అక్కడున్న డిస్ట్రిబ్యూటర్స్ కొన్ని న్యూస్ ఛానల్స్ చెప్పడం, ఆ తర్వాత అదేదో కన్ఫ్యూజన్ వార్తలుగా రాయడం అదేదో జరిగిపోయింది. బట్ ఈ మధ్య మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సమ్మర్కి మొత్తం ఆ సినిమా యొక్క ఈ గొడవలన్నీ సెటిల్మెంట్ చేసుకుని సమ్మర్కి వస్తున్నారు. అది కూడా మార్చి, ఏప్రిల్, మే మధ్యలో, అంటే ఈ మూడు నెలల్లో ఏ డేటు దొరుకుద్ది. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీతో వాళ్ళకి రిలేషన్ ఉంది కాబట్టి, తెలుగు ఇండస్ట్రీ సినిమాల్ని చూసుకుని వాళ్ళు రావాలి కాబట్టి జననాయకన్ అయితే వస్తుంది. అలాగే జైలర్ టూ, దీని గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రజనీకాంత్ గారు నటించిన జైలర్ అయితే మాత్రం ఒక బ్లాక్ బాస్టర్ అనాలి, లేకపోతే ఇండియన్ సినిమా షేక్ చేసిన సినిమా అనాలి. ఓకే, అటువంటి జైలర్ సినిమాకి సీక్వెల్గా వస్తున్న జైలర్ టూ నెల్సన్ ఒక రేంజ్లో తీస్తున్నారనేసి తెలుగులో బాలకృష్ణ గారు కూడా ఒక పోలీస్ రోల్ చేస్తున్నారు. అలాగే మోహన్ లాల్ గారు ఉన్నారు, విజయ్ సేతుపతికి ఉన్నారు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది పెద్ద పెద్ద యాక్టర్స్ కన్నడ నుంచి శివరాజ్ కుమార్ గారు మళ్ళీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి. బట్ బాలకృష్ణ గారి విషయంలోకి వచ్చేటప్పటికి బాలకృష్ణ గారు చేస్తున్నారా లేదా అనేది పూర్తిగా అయితే కన్ఫర్మేషన్ అయితే తెలుగు ఇండస్ట్రీ నుంచి లేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు లేరు అని తెలుగు ఇండస్ట్రీ చెప్తుంది. బట్ ఆ తమిళ ఇండస్ట్రీలో బాలకృష్ణ గారు చాలా ఇంపార్టెంట్ రోల్. ఆ రోల్ వల్లే రజనీకాంత్ గారికి బాలకృష్ణ గారికి పడే సీన్స్ ఏదైతే ఉన్నాయో ఒక రేంజ్లో లెగుస్తాయి అనేసి తమిళ ఇండస్ట్రీ న్యూస్ పేపర్స్ కానీ యూట్యూబర్స్ కానీ అది గట్టిగా గగ్గోలు పెడుతున్నారు. మరి చూడాలి జైలర్ టూలో ఏ అప్డేట్ ఉంటుంది. అలాగే జైలర్ టూ ఈ సమ్మర్లో ఏప్రిల్లో వస్తుందా మేలో వస్తుందా, ఈ రెండు కూడా పెద్ద సినిమాలే. ఇక ఈ రెండు కాకుండా కమల్ హాసన్ గారు నటించిన ఇండియన్ సినిమా ఇండియన్ సినిమా సీక్వెల్లో ఇండియన్ త్రీ, ఈ సినిమాకి చాలా అడ్డంకులు ఉన్నాయండి. ఎందుకంటే ఇండియన్ టూ రిలీజ్ అవ్వాలి అంటే దాని బడ్జెట్ దానికి అడ్డంకంగా మారింది. ఓకే, ఒక పేదవాడు గురించి, పేదవాడు లంచాల బారిలో పడిపోయి నాశనం అయిపోతున్న ఈ పేదవాడి జీవితం గురించి ఆయన నైన్టీన్ నైంటీ సెవెన్లోనో ఎయిట్లోనో అనుకుంటా ఇన్ భారతీయుడు అనే సినిమా తీస్తే సూపర్ డూపర్ హిట్ అయింది. దానికి సీక్వెల్గా వచ్చి ఇండియన్ టూకి అయితే మాత్రం ఆయన పేదవాడి సినిమాకి ఐదు వందల కోట్లు బడ్జెట్ పెట్టడం వల్ల పేదవాడే కాదు ఉన్నవాడు కూడా చూడలేదు ఆ సినిమా. అలా వచ్చింది అవుట్పుట్ అనేసి ఈ ప్రేక్షకులు నోరెళ్ళబొట్టారు, లేకపోతే కొంచెం విమర్శించారు. అయితే ఆ దానివల్ల అనుకుంటా పాపం ఇండియన్ త్రీకి వచ్చేసేటప్పటికి ఆ సినిమాని డిస్ట్రిబ్యూటర్స్ కానీ బయర్స్ కానీ కొనడానికైతే ఆసక్తి చూపించలేదు. అలా చాలా రోజుల సినిమా నానుస్తూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ సమ్మర్లోనే రిలీజ్ అవ్వాలి సినిమా. లాస్ట్ ఇయర్ సమ్మర్లో రిలీజ్ అవ్వకపోతే ఆగస్ట్ నెలలో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆగస్ట్లోనే ఈ ఓటీటీకి ఇచ్చేద్దాం సినిమా అని అనుకున్నారు. మరి వాళ్ళు ఎందుకు ఎంత వెయిట్ చేశారో, కమల్ హాసన్ గారికి ఒక బయట నుంచి ఒక హిట్ వచ్చిన తర్వాత ఈ సినిమా వేసుకుందామని ఆగారో లేదో తెలియదు కానీ బట్ ఆ సినిమా గురించి అయితే మాత్రం అప్డేట్ లేకుండా అలా ఆపారు. అయితే ఈ సమ్మర్కి ఇండియన్ త్రీ ఉంటుంది అనేసి తమిళ ఇండస్ట్రీ నుంచి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి మరి ఇండియన్ త్రీ ఎటువంటి అప్డేట్ ఇస్తుందో. అయితే ఈ సమ్మర్కి ఉంది అంటున్నారు, మరి అది ఎలా ఉంటుందో అన్నది ఇక ఆ విషయం పక్కన పెట్టేస్తే, అలాగే తన్ని ఒరువన్, తన్ని ఒరువన్ అంటే మనకు తెలుగులో తెలియకపోవచ్చు, కానీ ధ్రువ సినిమా, రామ్ చరణ్ గారు నటించిన సినిమా అంటే మీ అందరికీ తెలుసు. ఓకే, ఈ ధ్రువ సినిమాయే తమిళ్లో తన్ని ఒరువన్. తన్ని ఒరువన్ టూ సినిమా వస్తుంది అక్కడ. అంటే దాన్ని తెలుగులో డబ్ చేస్తారా లేకపోతే తెలుగు రీమేక్ హక్కులు ఎవరికైనా అమ్ముతారా హిట్ బట్టి అయితే తెలియదు. కానీ అయితే సమ్మర్కి అయితే తన్ని ఒరువన్ టూ, జయం రవి గారు నటిస్తున్న తన్ని ఒరువన్ టూ అయితే ఉంది, అదైతే మాత్రం ఈ సమ్మర్కే వచ్చేస్తుంది. అలాగే ధ్రువ నక్షత్రం, ఈ ధ్రువ నక్షత్రం విక్రమ్ గారు నటించిన సినిమా ఇది. చెప్పుకుంటూ పోతే ఈ సినిమా గురించి చాలా పెద్ద లాంగ్ స్టోరీ ఉంది. ఎందుకంటే ఈ సినిమా నిలువు మూడు గంటలైతే ఈ సినిమా గురించి కథ రాయాలంటే దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాలు రాయాలి. ఎందుకంటే పాపం ఈ ధ్రువ నక్షత్రం సినిమా ఈ రోజు స్టార్ట్ అయింది కదండి, చాలా నాళ్ళు చాలా ఏళ్ళు క్రితం స్టార్ట్ అయిన సినిమా ఈ ధ్రువ నక్షత్రం సినిమా. ఈ ధ్రువ నక్షత్రం సినిమా గురించి గోల గోల పెట్టుకుంటూ మధ్యలో డిస్ట్రిబ్యూటర్స్ ఆగిపోయి ప్రొడ్యూసర్స్ ఇబ్బంది పడి డైరెక్టర్స్ మారారు అని ఒక టాక్ వినిపించింది. తర్వాత మళ్ళీ డైరెక్టర్ అదే చేశారు. ఏదేమైనా కానీ విక్రమ్ గారు ఆ సినిమాని ఖచ్చితంగా రిలీజ్ చేయాలనేసి విక్రమ్ గారు పట్టుబట్టి ఆ సినిమాని అయితే బయటికి తీసుకొస్తున్నారనేసి టాకు. అయితే తన్ ధ్రువ నక్షత్రం ఏదైతే ఉందో ధ్రువ నక్షత్రం తెలుగు అదే తమిళ తెలుగు సినిమాల్లో రెండు థియేటర్స్లోనూ అలరించబోతుంది. అది కూడా ఈ సమ్మర్కే రాబోతుంది. అది జూన్ నెలలో అని ఇన్సైడ్ వర్గాల టాకు, అదే తమిళ ఇండస్ట్రీ ఇన్సైడ్ వర్గాల టాకు. అయితే అది జూన్ నెలలో వచ్చేస్తుంది అనేసి కన్ఫర్మ్డ్. ఇది తమిళ ఇండస్ట్రీ యొక్క సినిమా టాకు. మరి హిందీ చూస్తే హిందీ గురించి కూడా పూర్తి అప్డేట్లు లేవు. మనం ఎక్కువగా సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో మనం తమిళ్ తెలుగుని బాగా ఇష్టపడతాం కాబట్టి ఈ రెండు ఇండస్ట్రీలోంచి వచ్చే సినిమాని ఎక్స్పెక్టేషన్గా మనం తీసుకుంటాం కాబట్టి మనకు బాగా ఫేవరెట్ హీరోలు వీళ్ళే కాబట్టి సో ఈ సినిమాల గురించి అయితే నేను ఇచ్చే అప్డేట్స్ ఇదండి. రాబోయే రోజుల్లో ఈ సినిమాల్లో సమ్మర్లో ఎవరైతే బ్లాక్ బస్టర్ ఇస్తారో, ఎవరు రీసౌండ్ చేస్తారు ఇండియా నుంచి అనేది చూడాలి మరి. అయితే వచ్చే సంవత్సరం మాత్రం రాజమౌళి గారు అండ్ సందీప్ రెడ్డి వంగ వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద పోరైతే జరగబోతుంది. అదే వారణాసి విఎస్ స్పిరిట్. ఈ రెండు డేట్లు కూడా వచ్చే సమ్మర్కే రిలీజ్ చేసుకోబోతున్నారు. ఒకటి డైనోసార్ అయితే ఒకటి అడవిని పాలించే లైను. దీని మీద ఒక మీమ్ కూడా చూశాను నేను. ఎందుకంటే జురాసిక్ పార్క్ the ఫాల్లో అనుకుంటా, టూ థౌజండ్ సెవెంటీన్ సినిమా అనుకుంటుంది. దాంట్లో లాస్ట్ బిట్లో డైనోసార్స్ అన్నీ కూడా బయట ప్రపంచంలోకి వచ్చేస్తాయి. అలా వచ్చినప్పుడు ఒక సింహాన్ని చూసి డైనోసార్ గట్టిగా అరుస్తుంది, ఓ డైనోసార్ వస్తుందని. రాజమౌళి గారు ఒక సింహం అయితే స్పిరిట్ అనేది ఒక డైనోసార్. ఈ రెండింటి మధ్య పోరు ఎలా ఉండబోతుంది అనే దాని మీద ఒక మీమ్ అయితే గట్టిగా రన్ అవుతుంది. ఏదేమైనా కానీ వచ్చే సంవత్సరం వచ్చే సినిమాలు కూడా చాలా పవర్ఫుల్ సినిమాలు, చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకునే సినిమాలు. అలా చూసుకుంటూ పోతే రామ్ చరణ్ గారి సినిమా ఉంది, ఎన్టీఆర్ గారు ఇంకా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. వచ్చే సంవత్సరం సినిమాల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకోవడం అంత సమంజసం కాదు. బట్ ఈ సంవత్సరం మాత్రం ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న సినిమాలు అయితే ఇవి. ఇందులో ఎవరు విన్ అయ్యి మనల్ని అలరించబోతున్నారో చూడాలి మరి. ఇది అప్డేట్స్ అండి. ఈ అప్డేట్స్ కనుక మీకు నచ్చినట్లయితే, మీరు ఇప్పుడు వరకు ఈ వీడియో కనుక ఫాలో అయ్యి చూసుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ మాలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. నేను ఇలాంటి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ సైన్ అవుట్ మీరు రామ్.